అందరికి hi, welcome to uncle kitchen zone 2024. నేను మీ అంజద్. ఈరోజు అయితే మీ ముందరికి కొత్త రకమైన samosa తో వచ్చేసానండి. షేప్ మారిందే కానీ samosa ఎక్సలెంట్గా ఉంటుంది. దీని లోపల ఉండే మసాలా కూడా చాలా వెరైటీగా చాలా tasty ఉంటుందండి. ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి మన రెసిపీలోకి. మనం సమోసాలు రకరకాలుగా తింటుంటాం కదా, ఒక్కసారి ఈ ప్యాకెట్ samosa చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసి ఆ కడాయిలో ఒక స్పూను బటర్ అయితే వేసుకుందామండి. ఈ మాత్రం బటర్ అయితే వేసుకోవాలి. మనకు బటర్ వేడెక్కిన తర్వాత పెద్ద సైజు ఎర్రగడ్డని చిన్న చిన్న ముక్కలుగా కోసి వేసుకుందాము. ఎర్రగడ్డలు అనేది మనకు ఒక 50% ఫ్రై అయ్యేలాగా చూసుకోవాలి. మగ్గితే సరిపోతుందండి, మరి ఎక్కువ కలర్ చేంజ్ అవసరం లేదు. ఈ మాత్రం మనకు మగ్గితే సరిపోతుంది ఎర్రగడ్డలు. ఇప్పుడు దీంట్లో స్వీట్ కార్న్ అనేది ఒక 2 గుప్పిళ్ళు అయితే వేసుకున్నాను. సమోసాలో స్వీట్ కార్న్ ఎక్సలెంట్గా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. స్వీట్ కార్న్ కూడా మనకు కొంచెం ఫ్రై అయ్యేంత వరకు ఒక 3 నిమిషాలు అయితే మూత పెట్టేసి పెట్టేద్దాము. స్టవ్ అయితే నేను మీడియం ఫ్లేమ్లో పెట్టాను. చూసారు కదా, 3 నిమిషాల తర్వాత మనం ఇంకోసారి అయితే కలుపుకుందాము నాలుగు పక్కల కడాయిలో. సమోసాలు ఎక్కువగా ఎర్రగడ్డలు ఇంకా క్యారెట్ అవి పెడుతుంటారు కదా, మనం అయితే సరే డిఫరెంట్గా అయితే చేస్తాము, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లో నేను 100 గ్రాముల పన్నీర్ అయితే చిన్న చిన్న ముక్కలు కోసి వేసుకున్నానండి. ఇది మనకు పన్నీరు ప్యాకెట్ samosa అండి, ఎక్సలెంట్గా ఉంటుంది. పన్నీర్ వేసిన తర్వాత మొత్తం ఎర్రగడ్డలు అలాగే స్వీట్ కార్న్ పన్నీర్ మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుకుందాం. ఒక 2 సెకండ్లు అలాగా, ఒక సెకండ్ అలాగే పెట్టేద్దామండి. మనము చేయడం చాలా ఈజీ ప్యాకెట్ samosa. ఇప్పుడు ఏం చేద్దామంటే ఇందులో పొడి మసాలాలు వేద్దాము. ఒక స్పూన్ కారము, రుచి తగ్గ ఉప్పు, కొద్దిగా పసుపు, ఇంతే అండి. ఇందులో మసాలా ఇంకేమీ లేదు, సింపుల్ మసాలా చూసారు కదా, మనం ఇంట్లోనే మసాలాతో దీన్ని బాగా గ్రాండ్గా చేసుకోవచ్చు. ఇప్పుడు మనం వేసిన ఉప్పు, పసుపు, కారం మొత్తము పన్నీర్లో బాగా పట్టేలాగా కలుపుకుందాము. ఒక్క 2 నిమిషాలు అయితే మూత పెట్టేద్దాం, ఎందుకంటే మనం వేసిన మసాలాలు బాగా పన్నీర్లో పట్టాలి కాబట్టి. ఇప్పుడు దీనికోసం ఒక సాస్ అయితే రెడీ చేస్తాం మనము. ఒక చిన్న కడాయి పెట్టుకుని ఆ కడాయిలో ఒక పెద్ద స్పూన్తో మనం బటర్ అయితే వేసుకుందాము. అందులో ఒక స్పూను మైదా పిండిని అయితే వేసుకుందామండి. ఇది చాలా బాగుంటుంది మనకు సమోసాలో. ఇది మనం ఒక్క 2 సెకండ్లు అలా ఫ్రై చేసుకుందాము. చూసారు కదా, మనకు ఫ్రై చేస్తుంటే ఇది బటర్ లాగా అనిపిస్తుంది కదా, ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి ఈ సాస్ని. ఇప్పుడు మనకు గట్టిగా అవుతుంది కదా, ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్ళు అయితే మనం వేసుకుందాము. కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుని మనకు కావాల్సినంత థిక్నెస్గా తయారైతే చేసుకుందాము. ఈ విధంగా కలుపుతూనే ఉండాలి. స్టవ్ని అయితే నేను మీడియం ఫ్లేమ్లో పెట్టాను. కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుని మనకు మంచి ఒక సాస్ టైప్లో వచ్చేలాగా కలుపుకుంటూ ఉండాలి. దీనికి ఒక నిమిషం అయితే పడుతుందండి. చూసారు కదా, ఈ విధంగా మనకు సాస్లా వచ్చేయాలి. వైట్ సాస్ అంటారు దీన్ని, మనం ఇంట్లోనే చేసుకోవచ్చు. ఇప్పుడు 2 నిమిషాల తర్వాత మూత తీసేసి మనం రెడీ చేసుకున్న వైట్ సాస్ ఉంది కదా, ఆ సాస్ని మొత్తం మనము పన్నీర్ మసాలాలో వేసేద్దామండి. చూసారు కదా, ఈ విధంగా చూడడానికి ఎంత కలర్ఫుల్గా ఉంది కదా. ఈ సాస్ మొత్తం వేసేసి మొత్తం మసాలాను బాగా కలుపుకోవాలి మనము. ఈ సాస్ అనేది మనకు చాలా tasty ఉంటుందండి ఈ మసాలాలో. చూసారు కదా, మనం కలిపేటప్పుడు మనం ఏదో చీజ్ వేసినట్లు ఉంది కదా. ఈ వైట్ సాస్ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. మనం పన్నీరు ప్యాకెట్ సమోసాకైతే ఈ విధంగా మొత్తం మిక్స్ అయ్యేలాగా ఒక 2 సెకండ్లు అలా కలుపుకుందాం మనము.
మనకి మసాలా అనేది కొంచెం పొడి పొడిగా రావాలి. ఇప్పుడు మనం చెక్ చేసుకుందామండి మనం వేసిన ఉప్పు సరిపోయిందా లేదని. ఎందుకంటే మనం ముందుగానే వేసాం కదా ఉప్పు, మనం ఈ సాస్ వేయడం వల్ల ఒకసారి కొంచెం చప్పబడవచ్చు. అందుకే ఉప్పును ఒకసారి టెస్ట్ చేసుకోండి. ఈ విధంగా మనకు కొంచెం పొడి పొడిగా వచ్చేంత వరకు మనం దీన్ని ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు మన మసాలా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దాన్ని చల్లారడానికి పక్కన పెట్టేద్దాము. చల్లారిన తర్వాత మనకు గట్టిగా అవుతుందండి. samosa షీట్లు అయితే నేను బయట నుంచి తెచ్చుకున్నానండి. చూసారు కదా, చూడడానికి ఎంత మెత్తగా ఉన్నాయి కదా. ఇది మనకి ఈజీగా బయట దొరికిపోతాయండి, పెద్ద పెద్ద సూపర్ మార్కెట్లలో కానీ లేదా samosa తయారు చేసే చోట్ల కానీ. ఇప్పుడు దీన్ని ఏం చేద్దామంటే రెండు పీసెస్ తీసుకుని ఈ విధంగా ప్లస్ లాగా అయితే పెట్టుకుందాము. ఎందుకంటే మనం చేసేది ప్యాకెట్ samosa కదా, దానివల్ల మనకు ఫోల్డ్ చేయడానికి ఈజీగా ఉంటుంది ఈ విధంగా పెట్టుకుంటే. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న మసాలా ఉంది కదా, పన్నీర్ అలాగే స్వీట్ కార్న్ది, దాన్ని స్పూన్తో కొద్ది కొద్దిగా మధ్యలో అయితే సెట్ చేసుకుందాం. ఈ విధంగా కరెక్ట్గా మనం మధ్యలో పెట్టుకుంటే సైడ్లో ఎక్కడ మనకు అది ఫ్రై చేసేటప్పుడు బయటికి రాదండి. ఈ విధంగా మధ్యలో చేసిన తర్వాత ఒక పక్క నుంచి షీట్ని అయితే ఫోల్డ్ చేసుకుందాం ఈ విధంగా. ఇప్పుడైతే ఇది ఒక స్పూన్ మైదాన్ని నీళ్ళలో గట్టిగా పేస్ట్లో కలుపుకోవాలండి. ఎందుకంటే ఇది మనకు జిగురులాగా పనిచేస్తుంది అతుక్కోవడానికి షీట్ అనేది. ఈ విధంగా బాగా నాలుగు పక్కల అయితే కలుపుకోవాలి బాగా. ఎందుకంటే మనకు ఇంకో పక్క నుంచి ఇలా మడిచినప్పుడు అది బాగా అతుక్కునేయాలి మనకు. చూసారు కదా, ఈ విధంగా ఫోల్డ్ చేసేయాలి రెండో పక్క. దీన్ని కూడా ఇంకోసారి పైన మనము మైదా పేస్ట్ని అయితే పూసుకునేద్దాము. ఈ విధంగా చేయడం వల్ల మనం samosa ఫ్రై చేసేటప్పుడు లోపల నుంచి మసాలా బయట రాకుండా ఉంటుందండి. మనము ఇది చేసేటప్పుడు ఇది ఒకటి ఖచ్చితంగా కరెక్ట్గా చూసి చేసుకోవాలి. మనం తొందర తొందర చేయకుండా కొంచెం నిదానంగా చేసుకోవాలి. ఇప్పుడు మూడో సైడ్ కూడా తీసి ఫోల్డ్ చేసి ఈ విధంగా పైన పెట్టుకోవాలి. సేమ్ అదే విధంగా మైదా పేస్ట్ని అయితే మనం బాగా అతికిచ్చేయాలి. ఇప్పుడు నాలుగో ఫోల్డ్ని కూడా పైన పెట్టేసి విధంగా పైన నొక్కోవాలండి. చూసారు కదా, మన ప్యాకెట్ samosa అనేది రెడీ అయిపోయింది. మనం samosa ఎడ్జుల్ని అంటే అంచుల్ని బాగా కరెక్ట్గా మనం అతికించాలండి. లేదంటే మనం వేసిన మసాలా మొత్తం బయట వచ్చేస్తుంది ఫ్రై చేసేటప్పుడు. ఈ విధంగా అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను నేను ప్యాకెట్ సమోసాలని. ఇప్పుడు ఏం చేద్దామంటే స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసి ఆ కడాయిలో డీప్ ఫ్రైకి సరిపోయే నూనె అయితే పోసుకుందాము. చూసారు కదా, ఇది చాలా ఈజీ అండి చేయడము. ఇప్పుడు మనకు నూనె వేడెక్కిన తర్వాత మన ప్యాకెట్ సమోసాలని ఒక దాని తర్వాత ఒకటి వేసి ఫ్రై చేసుకోవడమే. స్టవ్ని అయితే నేను మీడియం ఫ్లేమ్లో పెట్టానండి. హై ఫ్లేమ్లో పెట్టకూడదు, అలానే లో ఫ్లేమ్లో పెట్టకూడదు. మీడియం ఫ్లేమ్ అనేది మనకు ఈ సమోసాకు సరిపోతుంది. కరెక్ట్గా పర్ఫెక్ట్గా కుక్ అవుతాయండి. ఫస్ట్ అయితే నేను 3 సమోసాలను వేసుకున్నాను. ఒక్క సెకండ్ అలాగే పెట్టేద్దాం మనము, వెంటనే కలపకూడదు. నిదానంగా ఈ విధంగా కలుపుతుండాలి కడాయిలో నాలుగు పక్కల అయితే. samosa చేయడం చాలా ఈజీ అండి. మనకు షీట్లు దొరికాయంటే ఈజీగా ఎన్నో రకాలుగా చేసుకోవచ్చు. నాన్ వెజ్ చేసుకోవచ్చు, వెజ్ చేసుకోవచ్చు, రకరకాలుగా చేసుకోవచ్చు అండి. దీంట్లో మనము ఎగ్ samosa కూడా చేసుకోవచ్చు, బఠానీ samosa కూడా చేసుకోవచ్చు, అలాగే బీట్రూట్ samosa, ఇలా మనకి ఎన్ని కాయగూరలు ఉన్నాయో అన్ని కాయగూరలు మీకు ఏది నచ్చితే ఆ విధంగా మనం ఈజీగా చేసుకోవచ్చు మసాలా అనేది సమోసాలకు. ఈ ప్యాకెట్ samosa మసాలా అయితే చూడడానికి చాలా డిఫరెంట్గా ఉంటుంది, టేస్ట్ కూడా తినాలనిపిస్తుంది మనకు, అంత బాగుంటుంది. సమోసాలని రెండో పక్క కూడా అయితే మనము కాల్చుకుందాము.
మన సమోసాలు అయితే రెడీ అయిపోతున్నాయండి. మంచి గుమగుమలాడుతూ మంచి టేస్ట్తో చాలా బాగుంటాయండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. సేమ్ మెథడ్ ఫాలో అవ్వండి. samosa షీట్లు అనేది మీరు బయట తెచ్చుకోండి. ఇంట్లో చేసుకోవాలంటే అది కొంచెం కష్టంగానే అనిపిస్తుంది కొత్త వాళ్ళకైతే. పాత వాళ్ళకైతే ఈజీగా చేసేయచ్చు. మన ప్యాకెట్ samosa అనేది రెడీ అయిపోయిందండి. బయట కరకరలాడుతూ లోపల మెత్తగా జ్యూసీగా టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. చూసారు కదా, చూసిన నోట్లో నీళ్ళు ఊరేలా ఉన్నాయి కదా. చేయడం కూడా చాలా ఈజీ అండి. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching for me. Thank you friend.